ఈ గతంలో చూసినట్లయితే Chandrababu Naidu అనేక హామీలు అయితే ఇచ్చారు. అలానే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టో చూశారు. వీటిని కరెక్ట్గా ఎవరు చేశారంటారు? ఆ మేనిఫెస్టోని ఎవరు అమలుపరిచారు?
జగన్మోహన్ రెడ్డి ఏదైతే మేనిఫెస్టోలో పేర్కొన్నాడో, ఏదైతే పాదయాత్రలో ప్రజల నుండి సమస్యలను స్వీకరించాడో వాన వాటన్నిటిని మేనిఫెస్టోలో పొందుపరిచాడు. వాటిని నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేశారు. Chandrababu Naidu గతంలో చాలా హామీలు ఇచ్చాడు. ఎలక్షన్ల టైంలో కానీ, మామూలుగా కానీ, మేనిఫెస్టోలో కానీ ఏది సక్రమంగా నెరవేర్చలే. ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, కోటి ఉద్యోగాలు అన్నాడు, కానీ ఉద్యోగాల్లో ఏం లేవు. మా జగన్మోహన్ రెడ్డి టైంలోనే చాలామందికి ఉద్యోగాలు వచ్చాయి.
మరి మరి మీరు చూసిన సెల్ ఫోన్ కనిపెట్టింది నేనేనని అంటున్నాడు Chandrababu Naidu.
సెల్ ఫోన్ కాదు, ఈ భూమికి సృష్టి కూడా నేనే అంటాడు. అట్లాంటి మాటలు చెప్పడంలో Chandrababu చాలా నేర్పరి. నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అంటాడు కదా, అన్నీ అబద్ధాలు, అన్నీ ఏ లేని పని అని చెప్పుకుంటాడు తప్ప ఏం లేదు.
కానీ మీరు చూసినట్లయితే గతంలో కూడా ఇప్పుడు నేనేసిన రోడ్ల మీద మీరు నడుస్తున్నారు అని చెప్పేసి కూడా అంటున్నాడు.
ఆయన హయాంలో రోడ్లు వేశారు కానీ తె తెగ అవినీతికి పాల్పడరు, అక్రమాలు. ఆయన ఎందుకంటే ఎన్ని రోడ్లు ఇలాంటివన్నీ రూపొందించేది కార్యకర్తల మేకు మేలు కోసం, వాళ్ళకి లాభం చేకూర్చడానికి. గతంలో జరిగిన పనుల్లో వేల కోట్ల రూపాయల అవినీతి జరిగింది. ఏది తీసుకున్నా స్కామే. Chandrababu అని అంటేనే స్కాములమయం అంతే. పనికి ఆరు పథకం కానీ, ఆ తర్వాత స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్లో కానీ అన్నీ స్కాములే. దేంట్లో తవ్వినా కానీ ఒక స్కీమ్నే బయటకు తీశారు కానీ తవ్వితే అన్నీ స్కాములే. అది Chandrababu పాలన అంతా అవినీతిమయం.
కానీ కానీ మరి ఇప్పుడు నేను ఏ తప్పు ఎరగలేదు, అన్యాయంగానే అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు, కడిగిన ముత్యంలో బయటకు వస్తానని చెప్పేసి ఆ రోజు చేశాడు, బెయిల్ మీద బయటకు వచ్చాడు కదా.
Chandrababu Naidu చెప్పేది శుద్ధ అబద్ధం. స్కిల్ డెవలప్మెంట్ స్కాము అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అది సామాన్య ప్రజలకు కూడా అర్థమైపోయిన స్కామ్ అది. అంతకంటే ఇంకా పెద్ద పెద్ద స్కాములు ఉన్నాయి, ఎన్ని దొరికితే జీవితాంతం జైలు ఉండాల్సి వస్తుంది Chandrababu.
మరి ఇప్పుడు Nara Lokesh కూడా ఇప్పుడు ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అతన్ని పట్టుకొని మరి సైకో పోవాలి సైకిల్ రావాలనేసి అంటున్నాడు.
జగన్మోహన్ రెడ్డి సైకో ఎట్లా అవుతాడు? ఆయన పేదల పక్షపాతి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు పాలనలో కానీ లేకుంటే సంక్షేమ పథకాల్లో కానీ పెద్ద ప్రాధాన్యత ఇచ్చాడు, అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. ఈ రోజున ప్రతి కుటుంబానికి మేలు జరిగింది, లక్షల్లో బెనిఫిట్ జరిగింది. అమ్మఒడి కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, రైతు భరోసా కావచ్చు, చేదోడు కావచ్చు, ఇలాగా చాలా సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబం బెనిఫిట్ పొందింది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అడుగుతుంది కూడా అదే, నా ద్వారా మేలు జరిగి ఉంటే నాకు ఓటేయమంటున్నాడు. కాబట్టి ప్రతి కుటుంబానికి మేలు జరిగింది, జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన వస్తుంది, సందేహమే లేదు.